మునుగోడు మండల కేంద్రం స్థానిక జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం ఎస్ఐ చందా వెంకటేశ్వర్లు పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి, గుట్కా, పాన్ మసాలా, సిగరెట్లు వంటి మత్తు పానీయాలకు బానిసై చిన్నతనంలోనే ప్రాణాలు కోల్పోతున్న వారిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అధ్యాపక బృందం, రాజకీయ ప్రముఖులు, యువత పాల్గొన్నారు.
ఉండే విధంగా చేస్తూ ఏదైనా దీనికి సంబంధించిన విషయం ఉన్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసినట్లయితే వితిన్ అవర్స్లోనే ఈ సమస్య పరిష్కరించబడుతుంది. కాబట్టి అందరూ చైతన్యం పొందాలి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటిని.
సమాజంలో మార్పు వస్తుంది, కుటుంబాలు బాగుపడతాయి, సమాజంలో యువకులు చెడిపోరు, ఒక నవ సమాజాన్ని నిర్మించడం డ్రగ్గు నిర్మూలించడం వల్ల సాధ్యమవుతుందని చెప్పేసి ఈరోజు మా పోలీస్ శాఖ వారు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు అందరూ కూడా డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ డ్రగ్స్ వ్యతిరేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు కానుంచి మొదలు పెడితే ఉపాధ్యాయులు, పిల్లలు, టీచర్లు, సమాజంలో ప్రతి పౌరుడు దీనికి కట్టుబడి ఉండి ప్రతి ఒక్కరు కూడా డ్రగ్గును ఎవరు కూడా కన్జ్యూమ్ చేయొద్దు, వాడద్దు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయొద్దు. అదేవిధంగా ఎవరైనా కానీ అట్లా చేస్తున్నా కానీ పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
దీనివల్ల నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా ప్రజలందరిలోని డ్రగ్ మహమ్మారిని నిర్మూలించడం కోసం అని చెప్పేసి ప్రజలందరిలో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మునుగోడు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏందనగా, ఏ ఒక్క వ్యక్తి కూడా డ్రగ్ యూజ్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, తర్వాత దాన్ని కన్జంప్షన్ చేసి పిల్లలు ముఖ్యంగా పిల్లలు, యువకులు తప్పుదోవ పడుతున్నారు. దీన్ని తాగి కుటుంబాలు చెడిపోతున్నాయి, సమాజం చెడిపోతున్నది, తర్వాత దీనివల్ల నేరాలు పెరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ నవ సమాజాన్ని నిర్మించడం కోసం డ్రగ్గును ఖచ్చితంగా నిర్మూలించాల్సిన అవసరం ఈరోజు ఉన్నది. కాబట్టి దీనికోసం అందరూ కూడా పాటుపడాలని ప్రజలందరినీ కోరుకుంటూ, ప్రజలందరికీ కూడా నేను చెప్పే విన్నపం ఏంటంటే, ఈ విషయంలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మా పోలీస్ అధికారులకి కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.
378 సర్వే నెంబర్ ప్రకారంగా ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఇంకా 3 కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆ యొక్క రైతు ఏది మన చేనేత సంఘ దాని మీద ఎంక్వైరీకి వచ్చినాము.
చేనేత సార్.
అయితే ఆ సర్వే నెంబర్ 78 మీకు కడుతున్న వల్ల కన్స్ట్రక్షన్ దాని మీద ఎంఆర్ఓకు లెటర్ పెట్టి దాని సమాచారం తీసుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పంపమని. ఇది వాస్తవం.
మీరు ఎలాంటి చర్యలు తీసుకోరా సార్?
తీరలేని అది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కదా, దాని కొరకు అందుకొరకు కలెక్టర్ దాని మీద ఏమన్నా సారు ఫైనల్ అథారిటీ. ఈరోజు రావడం ఏంటంటే ఇది సర్వే నెంబర్ 78లో ఉన్నాయి ఇవన్నీ. అక్కడ కన్స్ట్రక్షన్ 3 అవుతున్నాయి, ఇక్కడ మహాలక్ష్మి బంకులు అనేది అక్కడ చేనేత వాళ్ళ ఉన్నది. దానివల్ల ఆ యొక్క సర్వే ఏముందంటే ఎంఆర్ఓకి లెటర్ పెట్టి దానివల్ల వచ్చే దాని మీద కలెక్టర్ రిపోర్ట్ పంపుతాం. ఆ సార్ వచ్చే రిపోర్ట్ దాని మీద ఉంటుంది అంతే. దాని కొరకు ఇది ఓకేనా?
కట్టడాలపై మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారు?
అది నేను చెప్తున్నా కదా, సార్కు సబ్మిట్ చేసిన తర్వాత మేము రిపోర్ట్ అట్లా దాని కొరకు.
కలెక్టర్ దగ్గర యాక్షన్
ఇప్పుడు బిల్డింగ్ కలెక్షన్ ఇప్పుడు ఉంటారు కదా, పర్మిషన్ ఇచ్చారా మీరు గ్రామ పంచాయతీ నుంచి?
ఇది మీ గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు ఎలాంటి పర్మిషన్స్ అయితే దీనికి కానీ దానికి మా రికార్డులు అయితే ఏం లేవు. అయితే జిల్లా కలెక్టర్ ఆర్డర్ ప్రకారంగా చేనేత వాళ్ళ దాని మార్గం అది ఎంత ఉంది నెంబర్ 20 గుంటలు కేటాయించింది.
20 గుంటలు కేటాయింపు.
కలెక్టర్ ఆర్డర్ అనుకుంటే మార్గం అది ఒకటి రిజిస్టర్లో పొందపరిచింది. ఏమో అదొకటే కదా, అదొకటి రిజిస్టర్ మనకు పొందపరిచింది.
అవును, అదొకటే ఉంది.
ఇది చేనేత వాళ్ళ దాన్ని అది జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ దాని పొందపరిచింది.
చేనేత సంఘం సంఘం.
కానీ అక్కడ కన్స్ట్రక్షన్ చేయమని కూడా ఇంతవరకు మేము గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇవ్వలేదు, పర్మిషన్ అయితే ఇవ్వలేదు, ఎలాంటిది ఇవ్వలేదు. అది మార్గం. ఓకేనా?